హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Jbtv. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి టాపిక్ తోటి మీ ముందుకు వచ్చాను. మీరు కనుక మా ఛానల్ని ఇప్పుడే కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని క్లిక్ చేయండి. ఇలా గంట సింబల్ని క్లిక్ చేసినట్లయితే మాత్రమే మేము పెట్టిన ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు టాపిక్ వచ్చేసి చాలామంది మహిళల్లో పీసీఓడి సమస్య ఉంటుంది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్. దీనివల్ల పిల్లలు పుట్టేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. వాళ్ళకి హెవీ బ్లీడింగ్ అవుతుంది, లేకపోతే అసలు కాకపోవడం, ఇటువంటి సమస్యలతో చాలామంది ఆడవాళ్ళు బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ సమస్య సంతానలేని సమస్యకు దారితీస్తుంది. చాలామంది పిల్లలు లేకుండా బాధపడుతూ ఉంటారు ఈ సమస్య వల్ల. దీన్ని కనుక మీరు హాస్పిటల్లో చూయించుకున్న తర్వాత వాళ్ళు చెప్తారండి ఈ పీసీఓడి ప్రాబ్లం ఉందని, దీనివల్ల మీకు పిల్లలు పుట్టేటువంటి ఛాన్స్ ఉండదు, ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఇలాంటివన్నీ చెప్తుంటారు. మన ఆయుర్వేదంలో చాలా చక్కటి ఔషధ గుణాలు ఉన్నాయి ఈ పీసీఓడికి సంబంధించి. అందులో ముఖ్యంగా ఈ కరక్కాయ చూర్ణం అండి. ఈ కరక్కాయ చూర్ణం పీసీఓడి ప్రాబ్లమ్ని తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మహిళలు కనుక దీన్ని రెగ్యులర్గా తమ ఆహారంలో భాగం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ పీసీఓడి సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పీసీఓడి సమస్య వల్ల థైరాయిడ్ రావచ్చు. దీనివల్ల హార్మోనల్లో హెచ్చు తగ్గులు రావడం వల్ల నీరసం, నిస్సత్తువ, అధికంగా బరువు పెరగడం, అధికంగా రక్తస్రావం అవ్వడం, లేకపోతే ఇంకా అసలు కాకపోవడం 2-3 నెలల వరకు, దీనివల్ల చాలా రకాలైన చిరాకు, కోపము, నిద్రలేమి, ఇటువంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అటువంటి వారికి ఈ కరక్కాయ చూర్ణం అనేది చాలా అద్భుతమైన రెమెడీగా పనిచేస్తుంది. దీన్ని మీరు ప్రతిరోజు ఒక స్పూన్ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ పీసీఓడి సమస్య అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. ఇది అన్ని ఆయుర్వేదం షాప్స్లలో లభిస్తుంది. లేకపోతే అన్ని కిరాణా షాప్స్లలో కూడా కరక్కాయలు అనేవి లభిస్తూ ఉంటాయి. ఈ కరక్కాయలు తీసుకొచ్చి పొడి చేసుకోవచ్చు. అది కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి మనకి ఆయుర్వేదం షాప్స్లలో లభిస్తుంది. నేనైతే అమృతం ఆయుర్వేదం షాప్స్ నుంచి తీసుకున్నానండి. కావాలంటే మీరు ఏ ఇతర షాప్లోనైనా తీసుకోవచ్చు. దీని రేట్ కూడా వచ్చేసి జస్ట్ 80 రూపీస్ అంతే ఉందండి, పెద్ద రేట్ ఏం కాదు. దీన్ని కనుక మీరు తీసుకొచ్చి ప్రతిరోజు ఒక గ్లాస్ వాటర్లో కలుపుకొని తాగినట్లయితే ఖచ్చితంగా మీ పీసీఓడి సమస్య అనేది తగ్గిపోయి మీకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ లాంటి సమస్యలు లేకుండా, తర్వాత సంతానలేమికి కాకుండా మంచి చక్కగా పనిచేస్తుందండి. దీన్ని కనుక మీరు రెగ్యులర్గా యూస్ చేయండి, ఖచ్చితమైన రిజల్ట్ అనేది కనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.